గురువులు పెద్దవారు ఉన్నటువంటి బలసాని కిరణ్ కుమార్ గారికి మా యొక్క విచారణలో ఉన్నటువంటి తెలగాయపాలెం గ్రామానికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. కిరణము అంటే ప్రకాశించేది. ఎంత చీకటిలో ఉన్నా సరే వెలుగు ఎప్పుడు ఇచ్చేది కిరణం. మరి తల్లిదండ్రులు మీకు ఇచ్చినటువంటి ఈ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను వచ్చింది ఆరు నెలల క్రితమే. వచ్చిన తర్వాత ఇలాగ మనకి కిరణ్ సార్ గారు ఇలాగ టైల్స్ ఇచ్చారని చెప్పిన తర్వాత ఆలోచించి ఆలోచించగా దేవుడి ప్రణాళిక ప్రకారం ఈ నూతన సంవత్సరంలో ఇంత సుందరంగా చేసుకోవటానికి ప్రధాన దాతలుగా మీరున్నందుకు మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకుంటూ మా ప్రార్థనలో మీ యొక్క జీవితంలో మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను అందరూ కూడా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని యొక్క దీవెనలు మీకు ప్రసాదిస్తూ ఉన్నాను.
నమస్కారం పాస్టర్ గారు, మీ పేరు ఏమండి? మీరు ఎక్కడ సార్? ఏ ఊరు బేసికల్లీ? విజయవాడ. ఎక్కడ? నాది విజయపేట కదా, నన్ను మర్చిపోయారు. జగదీష్ తమ్ముడా మీరు? జగదీష్ తమ్ముడా? జగదీష్ తమ్ముడేనా? నన్ను గుర్తుపట్టలేదా? గుర్తుపట్టలా? కిరణ్ ఆర్కిటెక్ట్ నేను. జగదీష్తో పాటు వచ్చాడు మీ ఇంటికి, గుర్తుపెట్టారా? ఎక్కడో కాదని డౌట్ వస్తే డౌట్ వస్తుంటే ఆ స్మైల్ నాకు బాగా గుర్తు. వీళ్ళన్నయ్య నాకు బాగా మంచి మిత్రుడు జగదీష్. వీళ్ళ నాన్నగారు ఇంటికి వెళ్తూ ఉంటాను రెగ్యులర్గా. అంటే అప్పుడు సార్ వాళ్ళ పాక ఆ రోజుల్లో. ఇప్పుడంతా కూడా దేవుని కృపలో మీరందరూ కూడా ఇంత పెద్దవారు అయినందుకు thanks to God. Nice. అంతా మంచి జరుగుతుంది కదా, మంచి అనుకుంటే అన్నీ మంచి జరుగుతుంటాయి. ముందుగా అందరికి కూడా సంఘ పెద్దలకి, సంఘ సభ్యులందరికీ కూడాను నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫస్ట్ సంక్రాంతి చేసుకుంటాం మనందరం, చేయం. సంక్రాంతి ఏమో పప్పులు వండుకోవడం వెళ్ళడమే కదా, అంతే కదా. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడాను. ఇందాక రాహేలమ్మ గారు అన్నారు, ఉదార స్వభావం, ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. వాటన్నిటికంటే కూడా ఈ సంఘానికి నాకు మీకు సేవ చేయడానికి కానీ, మీ యొక్క హెల్ప్ చేయడానికి కానీ నాకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. అది నాకెందుకు ఇవ్వాలా, నాకెందుకు ఇవ్వాలా? ఎందుకంటే రేపు మీ అందరి ప్రార్థనల వల్ల నాకు మంచి జరగడానికి, మనందరికీ మంచి జరగడానికి, నా కుటుంబానికి మంచి జరగడానికి మీరు ప్రార్థనలు చేస్తారు, అవునా కదా? ఏమో చేస్తారు చేయరా? గట్టిగా చెప్పట్లా. కానీ ఇక్కడ ఒకటి గమనించా. ఇటు